ఈ గాయం నేను తట్టుకోలేకపోతున్నానండి, ఈ వేదన నేను తట్టుకోలేకపోతున్నానండి, చచ్చిపోవాలనిపిస్తుంది. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. నీ గుండె కోతను చూసిన, నీ గుండెను తయారు చేసిన ఆ దేవుడు, మనస్సున్న దేవుడు, నీ మనస్సు గురించి ఆలోచిస్తున్న దేవుని గురించి నాకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. నా గుండె కోత ఎవరు చూస్తారండి? ఎవరికి చెప్పుకోలేని నా కన్నీరు, ఎవరికి చెప్పుకోలేని నా బాధ, ఎవరికి చెప్పుకోలేని నా శోకం దిగమింగుతా ఉంటే జీర్ణించుకోలేని పరిస్థితి, ఆరోగ్యం క్షీణిస్తుంది, ఒక్క రాత్రి నిద్ర పట్టట్లేదు. నా గుండె కోత ఎవరు అర్థం చేసుకుంటారని ఈరోజు దిక్కులు పిక్కటి లేదటు ఏడుస్తున్నట్లయితే, ప్రియ సోదరి సోదరా, నీ వాక్యం ద్వారా దేవుడితో మాట్లాడని ఆశపడుతున్నాడు. నేను తయారు చేసిన దేవుడు ప్రేమాస్వరూపం దేవుడు, బేషరతుగా ప్రేమిస్తున్న దేవుడు, శాశ్వత ప్రేమతో ప్రేమిస్తున్న దేవుడు ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, నీ గుండె కోత, నీ గాయాన్ని నేను చూస్తాను. I have seen your pain. బలహీనుల పక్షమున, అభాగ్యుల పక్షమున, గాయపడ్డ వారి పక్షమున గాయపడిన దేవునికే తెలుసు ఆ బాధ ఏంటో. మనసున్న వేదన ఉప్పెనై రేగన, గాయమును మానుపోమా గాయపడిన యేసయ్య. గాయం పడ్డోడికే తెలుస్తుంది ఆ గాయం ఎంత వేదనకరమైందో. పోతే పోనీ, నాకంటూ నా గుండెను అర్థం చేసుకొని చూస్తున్నవాడున్నాడు, వింటున్నవాడున్నాడు, నన్ను హత్తుకున్నవాడున్నాడు. నా ప్రాణం బతికేదాకా నేను ఆయనని ఆరాధిస్తా అని చెప్పి యెహోవాను స్తుతించడం ఆరంభించింది. She started praising God. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించ. అన్ని భయాల నుంచి ఏమొచ్చిందంట? పరిష్కారం వచ్చింది. ఎప్పుడు పరిష్కారం వచ్చింది? నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించదని నిత్యమైన కీర్తి. ఎప్పుడైతే స్తుతి ఆరాధన స్టార్ట్ చేశాడో అన్ని భయాలు, భవిష్యత్ భయం, బతుకుదెరువు భయం, కెరియర్ భయం, మ్యారేజ్ భయం, పిల్లల భయం, పరిచర్య భయం, అన్ని భయాల నుంచి ఒకేసారి ఏమొచ్చింది? విడుదల వచ్చేసి.